ఈ వ్యక్తి పరకట్టతో గోడని కొడతాడు. ఆ గోడని కొట్టడం వల్ల బొక్క పడుతుంది. ఈ వ్యక్తి ఆ బొక్కలో ఏముందా అని చూస్తాడు. అందులో ఏదో విచిత్రంగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి అందులో చేయి పెట్టి తీస్తే అతనికి నోట్ల కట్ట కనిపిస్తుంది. ఇతను ఆ నోట్ల కట్టని చూడగానే ఆశ్చర్యపోతాడు. ఇది నిజమా అబద్ధమా అని ఆ నోట్ల కట్టని చూస్తాడు. మళ్ళా ఆ బొక్కలో చేయి పెట్టి చూస్తాడు. అందులో మళ్ళా ఒక కట్ట కనిపిస్తుంది. ఈ వ్యక్తి అదంతా చూసిన తర్వాత ఆశ్చర్యపోతాడు. ఇంతలో తన ఓనర్ పైనుంచి వచ్చి వాడు పనిచేస్తున్నాడా లేదా కూర్చుని ఉన్నాడా వెళ్ళి చూద్దాం పదా అని లోపలికి వెళ్తాడు. ఇతనికి తన ఓనర్ వస్తున్నాడని తెలుస్తుంది. వెంటనే ఈ వ్యక్తి ఆ బొక్కలో బాటిల్ పెట్టి కసు దుబ్బుతున్నట్టు నాటిస్తాడు. తన ఓనర్ వచ్చి బెన్నయ్య కానీరా తొందరగా నేను బయటికి వెళ్ళాలి అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి సరే ఓనర్ గారు కసు దొబ్బుతున్నాను అని చెబుతాడు. ఈ వ్యక్తి తనలో తాను మాట్లాడుకుంటూ ఈ బొక్క ఇలాగే ఉండని మళ్ళా మరుసటి రోజు వచ్చి ఈ బొక్కలో ఉన్న డబ్బులన్నీ తీసుకుని వెళ్దామని అనుకుంటాడు. ఆ బొక్క కనపడకుండా అక్కడ గుడ్డ ముక్కని చెక్కుతాడు. తొందరగా కసు దొబ్బి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతని పని మొత్తం అయిపోయిన తర్వాత తన ఓనరు అతనికి డబ్బులు ఇచ్చి ఇదిగో నీ జీతం మొత్తం రెండు వందలు అయింది అని చెబుతాడు. మళ్ళా రేపు పొద్దున రా అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే వెళ్ళొస్తాను ఓనర్ గారు అని చెబుతాడు. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెబుతాడు. ఈ వ్యక్తి ఆ నోట్ల కట్ట తీసుకుని చూసి ఇది ఒరిజినల్ నోట్లా లేదంటే డమ్మీ నోట్లా, వెళ్ళి పెట్రోల్ బంకులో చెక్ చేద్దాం పదా అని అతని దగ్గరికి వెళ్తాడు. అన్న ఈ వెయ్యి రూపాయల నోటు తీసుకుని నాకు చిల్లర ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి ఆ వెయ్యి రూపాయల నోటు చూసి ఇదిగో చిల్లర అని అతనికి చిల్లర ఇస్తాడు. ఈ వ్యక్తి తన మనసులో అనుకుంటాడు, ఇది ఒరిజినల్ నోట్లు డమ్మీ నోట్లు కాదు అని అనుకుంటాడు. ఈ వ్యక్తి మరుసటి రోజు ఆ డబ్బులు ఎలాగైనా మొత్తం తీసుకుని ఇంటికి వెళ్ళి నేను జీవితంలో సెటిల్ అయిపోవాలి అని అనుకుంటాడు. అక్కడికి వెళ్ళి చూస్తే వాకిలికి బీగం వేసి ఉంటుంది. ఈ వ్యక్తి ఏంది ఇంకా రాలేదు అని అనుకుంటాడు. సరే అతనికి ఫోన్ చేసి మాట్లాడదాం ఏమైందో అని అనుకుంటాడు. అతనికి ఫోన్ చేసి మాట్లాడతాడు. ఏమో ఓనర్ గారు ఈరోజు పనికి రాలేదు అని చెబుతాడు. అందుకు తన ఓనరు ఆ షాపు నేను మూసేశాను, ఇంకా ఆ షాపును ఓపెన్ చేయను, నువ్వెప్పుడు పనికి రావాకు అని చెబుతాడు. ఆ మాటలు మొత్తం విన్న తర్వాత ఈ వ్యక్తి బాధపడతాడు. ఆ డబ్బులు మొత్తం తీసుకుని నేను బాగుపడదాం అనుకున్నాను ఎలాగా అని బాధపడతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.